హాయ్ ఫ్రెండ్స్, ఇగో నేను ఇక మల్లికార్జున స్వామి గుడి కాడ వచ్చాను. మల్లన్న శివుని గుడి. ఇగో నిప్పుల పైన నడుస్తున్నారు చూడండి, జనాలు నిప్పుల పైన నడుస్తున్నారు. వాళ్ళ అనుకున్న కోరికలు తీరుతాయి అన్నమాట అటు నిప్పుల పైన నడిస్తే. ఫ్రెండ్స్, ఇక్కడ పబ్లిక్ చాలా పబ్లిక్ వస్తుంటారు, పోతుంటారు. వెంకటేశ్వర స్వామి గుడి ఉంది కదా గుట్ట పైన, ఆ పక్కన మల్లికార్జున స్వామి గుడి ఉంది. ఫ్రెండ్స్, ఈ గుడి కట్టి ఇప్పుడు ముప్పై సంవత్సరాలు కావస్తుంది. ఇది సంవత్సరానికి ఒకసారి జరుగుతుంది ఇక్కడ జాతర. పిల్లలు పెద్దలు అందరూ వస్తారు, ముసలోళ్ళు వయసులు అందరూ వస్తారు. వచ్చి ఇక్కడ చూస్తారు, స్వామివారిది జాతర చూస్తారు. ఎంతో సంతోషంగా వచ్చి పబ్లిక్ అంతా చూస్తూ ఆడుతూ పాడుతూ ఉంటారు. చూడండి ఎంత పబ్లిక్. ఈ గుడి కట్టి ఫ్రెండ్స్ ముప్పై సంవత్సరాలు అవుతుంది, కానీ పబ్లిక్ మాత్రం వస్తూనే ఉంటుంది. సంవత్సరానికి ఒకసారి జాతర. ఇక్కడ మంచిగా కథ చెప్పుకుంటూ డ్యాన్స్ చేస్తారు, మళ్ళా కథ చెప్పుకుంటూ ఆడుతూ పాడుతుంటారు. ఇక్కడ వచ్చిన భక్తులు వాళ్ళ మనసులోని కోరిక తీర్చుకోనికి నిప్పుల పైన నడుస్తారు. నడిచి అనుకునే వాళ్ళకు తీరుతాయి కనుక అనుకునే వాళ్ళు మొక్కుకొని నిప్పులపైన తిరుగు తిరిగితే వాళ్ళు అనుకునే నెరవేరుతాయి. అందుకే వాళ్ళు అలా నిప్పులపైన తిరుగుతారు. మీరు కూడా వచ్చి మల్లన్న దర్శనం చేసుకోండి. వెంకటేశ్వర స్వామి గుడి పక్కన మల్ల మల్లన్న గుడి ఉంది, రింగు బస్తీ పక్కనే. రాండి ఫ్రెండ్స్, స్వామివారి దర్శనం చేసుకోండి. సంవత్సరంకి ఒకసారి జరుగుతుంది ఈ పండుగ, ఎంతో వైభవంగా జరుగుతుంది ఫ్రెండ్స్. ఇక్కడ బస్తీ పెద్దలు కూడా వస్తారు. ఇక్కడ వచ్చి వైభవంగా చూస్తారు, ఎంతో సంతోషంగా వెయ్యి కళ్ళతో చూసుకుంటూ ఎంతో ఆనందంగా జరుపుకుంటారు ఈ పండుగ. ఫ్రెండ్స్, ఈ గుడి ఎంతో పేరు పొందిన గుడి. ప్రతి ఒక్కరు ఇక్కడ వచ్చి మొక్కుకొని కొన్న కోరికలు తీరితే కనుక ఈ గుడికి వస్తారు. రండి, బాధలు భరింతలతో ఇక్కడ చూడండి ఎంతో వైభవంగా జరుగుతుంటుంది. ఫ్రెండ్స్, మీరు ఇక్కడ గుట్టకొచ్చి స్వామివారి దర్శనం చేసుకోండి. మల్లికార్జున స్వామి గుడి పక్కన వెంకటేశ్వర స్వామి గుడి ఉంది.
ఫ్రెండ్స్, మల్లన్న గుడి శివుని గుడిది. శివరాత్రి రోజున జరుపుకుంటారు ఈ పండుగ. ఎంతో సంతోషంగా వైభవంగా జరుపుకుంటారు. శివరాత్రి రోజున జరుగుతుంది ఈ పండుగ. ప్రతి శివరాత్రి ఇక్కడ జరుగుతుంది పండుగ. సంతోషంగా ఆడుతూ పాడుతూ జరుగుతుంది ఇక్కడ పండుగ. ఫ్రెండ్స్, ఎంతో కష్టపడి ఈ వీడియో తీస్తున్నా మీకోసం. ఒకసారి లైక్ చేయండి, షేర్ చేయండి ఫ్రెండ్స్. మల్లన్న గుడి మీకు మీరు అనుకున్న కోరికలు తీరవాలంటే నిప్పుల మీద మీరు కూడా నడవండి వచ్చి ఒకసారి మీకు స్వామివారి దర్శనం చేసుకోండి. మీకు అనుకునే నెరవేరుతాయి. ఫ్రెండ్స్, ఈ గుడి కట్టడానికి ఎన్నో కష్టాలు పడి, చాలా కష్టాలు పడి ఈ గుడిని కట్టినాడు భక్తుడు. ఆ భక్తుడు కట్టిన ఫలితానికి ఎంతోమంది భక్తులు వచ్చుతూ పోతూ ఉన్నారు. ఆ ఈ గుడి కట్టిన యజమాని పేరు కూడా మల్లన్న. ఆయనకు శివుడు అంటే చాలా ఇష్టం. అందుకే మల్లికార్జున స్వామి గుడి నిర్మించినాడు. అందుకే మీరు ప్రతి ఒక్క ఇక్కడ చాలామంది వచ్చి పసుపు పూసుకుంటారు. స్వామివారి పసుపు నుదుట నొష్టిన పూసుకుంటారు. వాళ్ళు అనుకుని మొక్కుకొని పూసుకుంటారు. ఇక్కడ చూడండి, భక్తులు తండోపతండంగా వచ్చి సుగాలు కూడా ఊగుతూ ఉంటారు. మీరు అనుకున్న కోరికలు తీరితే ఇక్కడ రండి. మల్లన్న స్వామి గుడి చూడండి, శివుని గుడి, వెంకటేశ్వర స్వామి గుడి పక్కనే మల్లికార్జున స్వామి గుడి ఉంది. ఫ్రెండ్స్, మీరు రండి, మీకోసం ఈ గుడి లోపల కూడా ఇవన్నీ చూపిస్తున్నా చూడండి. ఫ్రెండ్స్, ఎంతో ఫేమస్, ఎంతో సాక్ష్యం గల దేవుడు మల్లికార్జున స్వామి. శివరాత్రి రోజు జరుగుతుంది ఈ జాతర. ఫ్రెండ్స్ చూడండి, మీకు మీరు బయటికి వెళ్తున్నా చూడండి, బయట కూడా చూపిస్తాం మళ్ళీ. పెద్ద పెద్ద ఈ గుడి పెద్ద మనుషులు కూడా వచ్చి ఇక్కడ ఎంతో వైభవంగా కా అవన్నీ పెద్దలతో ఒకరికొకరు గౌరవించుకుంటారు టవలాలు వేసుకొని. చూడండి ఫ్రెండ్స్, ఎంతో కష్టపడి ఈ వీడియో మీకోసమే చేస్తున్నా. ఫ్రెండ్స్ రాండి, మీరు స్వామివారి దర్శనం చేసుకోండి. మీరు మీరు అనుకున్న కోరికలు తీరుతాయి. ఫ్రెండ్స్, మీ మనసులో ఉన్న కోరికలు తీర్చుకోవాలండి వచ్చి స్వామివారి దర్శనం చేసుకొని ఒకసారి దర్శనం చేసుకొని ప్రతి శివరాత్రి ఇక్కడ పండుగ జరుగును. కావున మీరందరూ వచ్చి ఇక్కడ స్వామివారి దర్శనం చేసుకొని మీ మనసులోని కోరిక ఒప్పుకొని తీరితే మీరు అనుకుని నెరవేరుస్తుందని చెప్పండి. మీ మనసులో ఏదైనా ఉంటే అది చెప్పండి.